కాశీ జ్యోతిష్యుని భవిష్యవాణి ప్రకారం రాజాకు ప్రతి 7 సంవత్సరముల తరువాత మృత్యుయోగముంది. రాజా గండం తప్పుకుంటే బుద్ధుడవుతాడు. 7 సంవత్సరాల వయసులోనే రాజా తన తాత మృత్యువును చాలా దగ్గర నుండి చూశాడు. ఏ అదృశ్య శక్తితో తాత జీవన మృత్యువు చక్రాన్ని రాజా ఆపినాడో తెలియదు. తాత ఎల్లప్పటి కొరకు ముక్తుడయ్యాడు. తాత దహన సంస్కారం తరువాత రాజా మౌనంగా పరుపులో పడి ఉన్నాడు. గది తలుపులు వేసుకొన్నాడు. గదిలో నీళ్లు, పండ్లు పెట్టారు. నీళ్లు మాత్రం 2-3 సార్లు తాగేవాడు. 3 రోజుల వరకు అలానే పడి ఉన్నాడు. రాజా ముందు బాల్యపు ఘటనలన్నీ సినిమా రీలులాగా జ్ఞాపకం వచ్చాయి. తాత ఇచ్చిన ప్రేమ, స్వతంత్రము, రక్షణ, జన్మదినోత్సవంలో ఏనుగుపై కూర్చొని ఉండి నాణాలు వెదజల్లటం, తాత గురువు ముని శాంతిసాగర్ రాజాకు జవాబు ఇవ్వనందున తాత ఒకసారి కోపగించడం అన్ని కండ్ల ముందు సినిమా రీలులాగా నడిచాయి. రాజా అకస్మాత్తుగా శూన్యమైపోయాడు. శరీరం శిథిలమవుతున్నది. నిష్కృష్టుడు అయిపోయాడు. చేతనమంతా ఒక సూక్ష్మ బిందువులా నాభి వద్ద నిలిచింది. తరువాత గాలిలో ఈదుతున్నాడు. స్థూల శరీరం కింద పడి ఉంది. మృత్యువు సాక్షాత్కారం చేసుకున్నాడు. తరువాత మెల్లమెల్లగా ఆ సూక్ష్మచేతన బిందువు విస్తీర్ణమవుతూ పోయింది. శరీరం కదిలింది. అతడు మరలా స్థూల శరీరంలోకి తిరిగి వచ్చాడు. రెండవ రోజు రాజా అమ్మమ్మ మరియు తల్లి పండ్ల రసం తీసుకొన్నారు. 3 రోజులు పండ్ల రసం పాలతోనే గడిచాయి. ఏమీ జరగనట్లే వ్యవహరించాడు. తండ్రి అడిగాడు, రాజా, నీకు ఏమయింది? 3 రోజులు మా ప్రాణంలో ప్రాణం లేకుండే. ఏమీ తినలేదు, ఎవరితో మాట్లాడలేదు. ఏం జరిగిందో చెప్పవా? రాజా నిర్లక్ష్యంతో అన్నాడు, నాన్న, నాకు ఏమైందో నేను చెప్పాలన్నా చెప్పలేను. నేను చెప్పే ప్రయత్నం చేసినా మీరు అర్థం చేసుకోలేరు. మీ బలవంతం వల్ల పాలు తీసుకొన్నాను, సరిపోలేదా? తండ్రి అన్నాడు, నేను అర్థం చేసుకోనిది మరియు నీవు అర్థం చేసుకున్నది ఏమిటది? అది నా వ్యక్తిగత అనుభవము. దానిని అర్థం చేసుకోవడానికి మీ వయసు, మీరు తండ్రి కావడము ఇవన్నీ ఉపయోగపడవు అన్నాడు రాజా. తండ్రి తల కొట్టుకుంటూ, నీవు నాకొక పరిష్కారం కాని సమస్యవు. నేను ప్రపంచాన్ని అర్థం చేసుకోగలను, కానీ నిన్ను అర్థం చేసుకోలేను అన్నాడు. ఒకవేళ జగాన్ని నిజంగానే అర్థం చేసుకున్నచో నాన్న, సమస్యలన్నీ స్వయంగానే పరిష్కారమగును. మరి నేను అర్థం చేయించే అవసరముండదు.
నేను ఏది కోరుతానో అది తనంతట తానే అవుతున్నది. అదే నాకు సరిపోవును. దాని కొరకు మీ ఆజ్ఞ తీసుకునే అవసరం లేదు అన్నాడు రాజా. తండ్రి ఏదో అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. రాజాకు తండ్రి ఇల్లు బజారులాగా ఉండేది. బాబాయి, మేనత్త, వారి పిల్లలు మరియు అతని చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఇల్లంతా నిండి ఉండేది. బంధువులు, వారి పిల్లలు, పిల్లల పిల్లలు వచ్చేవారు, పోయేవారు, ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. పిల్లల పోట్లాట, అరుపులు, కేకలు, పెద్ద గందరగోళం ఉండేది. ఇంతమంది వంటలు తినడము, స్నానాలు, బట్టలు ఉతకడం వల్ల శుభ్రంగా ఉండేది కాదు. రాజా ఇంటికి భోజనానికి మరియు ఎప్పుడో ఒకసారి కొంత సమయం వెళ్ళేవాడు. మిగతా సమయమంతా బస్తీ పిల్లలతో తుంటరి పన్నాగాలు పన్నేవాడు. అధిక సమయం అమ్మమ్మ వద్దే గడిపేవాడు. రాజాకు కూచ్వాడా వెళ్ళాలని చాలా కోర్కె ఉండేది. కానీ అమ్మమ్మ ఒప్పుకోలేదు. శ్మశానం వద్ద ఒక ఇంట్లో ఒంటరిగా ఉండేది. ఆమె తల్లి తండ్రి కూడా చనిపోయారు. బూరా కొడుకు ఇంటి తాళాలు, ధాన్యం అమ్మిన డబ్బు రాజాకు ఇచ్చాడు. రాజా అమ్మమ్మకు ఇచ్చాడు. అమ్మమ్మ ఇల్లు, భూమి, తోటలు, ఆస్తి భద్రం చేయడానికి కూడా అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడి నుండి బూరా కొడుకుకు అవసర ఆదేశాలు ఇచ్చింది. రాజా అమ్మమ్మ వద్దే ఉండదలిచాడు. కానీ తండ్రి ఒప్పుకోలేదు. 8 సంవత్సరాల వాడైనాడు. ఇంకా బడికి వెళ్ళలేదు. అమ్మమ్మ కొంతవరకు నేర్పించినందుకు మొదటి తరగతిలో చేర్చాడు. తండ్రి అమ్మమ్మ వద్దకు పంపలేదు. చదువు భారం ఆమె మీద వేయదలచలేదు. అయినా రాత్రి పండుకోవడానికి రాజా అక్కడికి వెళ్ళేవాడు. ఒకరోజు రాజా తండ్రి గడ్డం చేసుకుంటూ అన్నాడు, సీతారాం నన్ను అడిగితే లేడని చెప్పు. అతడు ఒక గంట నా తల తింటాడు. ఇంతలోనే సీతారాం వచ్చి మీ తండ్రితో కలవడానికి వచ్చాను అన్నాడు. రాజా అన్నాడు, మా నాన్న గడ్డం చేసుకుంటున్నాడు. నీవు వస్తే లేడని చెప్పమన్నాడు. సీతారాం లోపలికి వచ్చి తిట్టడం ప్రారంభించాడు. రాజా తండ్రి తన తప్పును కప్పిపుచ్చడానికి ఇలా అన్నాడు, సీతారాం, నేను నీకు చూపించదలచాను నా రాజా ఎంత సత్యవాదియోనని. కానీ రాజా వాదిస్తూ అన్నాడు, నానా, నీ తప్పు కప్పుకోవడానికి ఎందుకు అసత్యం పలుకుతున్నావు? తండ్రి రాజాను ఉరిమి చూచాడు. రాజా నిర్భయంగా అన్నాడు, నాన్న, ఎల్లప్పుడూ సత్యం చెప్పాలి అని మీరు నిన్నే అన్నారు. నేను తప్పు చేశానా? మీరు నన్ను ఎందుకు ఉరిమి చూస్తున్నారు? మీరు సరిగానే చెప్పావు.
కానీ ఇప్పుడు బయటికి వెళ్ళు, తరువాత నీతో మాట్లాడుతాను. సీతారాంతో మాట్లాడాలి అన్నాడు నాన్న. సీతారాం బయటకు వచ్చిన తరువాత రాజా తండ్రి ముందుకు వచ్చి అన్నాడు, నాన్న, నేను వచ్చాను. నాకు తెలుసు మీరు ఏం మాట్లాడుతారో, మీరు ఏం శిక్ష ఇస్తారో ఇవ్వండి. పుత్రుడే శిక్ష కొరకు ఎదురు నిలిచినందున తండ్రి ఆశ్చర్యపోయాడు. చేసిన తప్పుకు దుఃఖితుడైనాడు. రాజా నిజం చెప్పినందుకు శిక్షించాలా? కొన్ని రోజుల క్రితమే ఆ గాంధీజీ సత్యహరిశ్చంద్రుని కథలు చెప్పి సత్యం చెప్పుట చాలా కష్టం, అయినా సత్యం వదలకూడదు అని బోధించాడు. అతడే అసత్యం పలుకుమని ఆదేశమిచ్చానని ఆలోచనలో పడ్డాడు. రాజా మరలా అన్నాడు, మీరు ఏమి ఆలోచిస్తున్నారు? మీరు నాకు శిక్ష ఎందుకు ఇవ్వడం లేదు? నాకు తెలుసు, అబద్ధమాడితే బహుమానం లభించేది, కానీ సత్యం పలికితే శిక్ష అనుభవించవలసిందే. అసలు రాజాకు శిక్ష ఇవ్వడానికే పిలిచాడు. కానీ రాజా మాటలు విని క్రోధం మాయమై తన అపరాధం బోధపడ్డది. రాజా నిర్భయంగా అన్నాడు, నాన్న, నేను ఎల్లప్పుడూ జీవితంలో సత్యం పలకాలంటే నేను సత్యం పలికినప్పుడల్లా పురస్కారం ఇవ్వాలి. ఒకవేళ మీరు సత్యం పలికితే శిక్ష ఇచ్చినచో మీరే నన్ను అసత్యవంతుణ్ణి చేసినట్లు. తండ్రి అన్నాడు, నేను నా తప్పును ఒప్పుకుంటున్నాను. నీవు ఎల్లప్పుడూ సత్యమే పలుకు. కానీ నాకు తెలుసు, నీవు ఏదో తుంటరి పని చేసి సత్యం చెప్పి పురస్కారం కోరుతావు. రాజా అన్నాడు, ఇది ఆలోచించే మీ పని, మీరు నన్ను ఏం చేస్తారో అది మీ ఇష్టం. నేను ఏది చేయాలో అదే చేస్తాను. చేసిన దానిని మీరు మార్చలేరు. నేను అబద్ధం కూడా సత్యంలాగే చెప్పగలను. నేను అబద్ధం చెప్పుటకు మీరే బాధ్యులు. నేను సత్యం చెప్పినప్పుడల్లా 10 రూపాయలు పురస్కారం ఇవ్వాలి. అప్పుడే నేను సత్యవంతుడగుదును. తండ్రి ఆలోచించి రాజాకు 10 రూపాయలు ఇచ్చాడు. తండ్రి వాగ్దానం ప్రకారం రాజా తుంటరు పనులు చేసి నిజం చెప్పి పురస్కారం పొందుతూ పోయాడు. ఇంటి వెనుకనే వారి బట్టల దుకాణం ఉండేది. రాజా దుకాణం ముందు నుండి వెళ్ళినా కండ్లు మూసుకునేవాడు. ఒకరోజు తండ్రి అడిగాడు, రాజా, నీవు దుకాణం ముందు కళ్ళు ఎందుకు మూసుకుంటున్నావు? రాజా అన్నాడు, నానా, దుకాణం మనిషి నిజత్వం నాశనం చేస్తుంది. ఇందుకే దుకాణం వైపు చూడబుద్ధి కాదు. నీడ కూడా పడవద్దని కండ్లు మూసుకుంటున్నాను. తండ్రి అన్నాడు, నీవు పెద్దవాడైనాక దుకాణం మీద కూర్చోవా?
నేను చిన్నప్పటి నుండే కూర్చొని నేర్చుకున్నాను. దుకాణం మనిషిని ఎలా నాశనం చేస్తుంది? రాజా అన్నాడు. మీరు నన్ను అడగకపోవడమే మంచిది. విని మీరు అనవసరంగా బాధపడుదురు. నేను తాతతో దుకాణం విషయంలో అన్నీ తెలుసుకున్నాను. తక్కువ ధరను ఎక్కువ ధర చెప్పాలి. అబద్ధమాడుట సాధారణ మాట. నేను దీనిని మోసమంటాను. తండ్రి అన్నాడు. నీవు దుకాణం మీద కూర్చోవు. చదవడంలో నీ మనసు ఉండదు. ఆఖరణ నువ్వు ఏం చేస్తావు? రాజా అన్నాడు. నేను తిరుగుబోతులా అక్కడిక్కడ తిరుగుతా. తండ్రి కోపంతో, నీ తాత అమ్మమ్మ నీకు స్వతంత్రం ఇచ్చి గారాబం చేసి నీ మతి చెడగొట్టారు. ఇక నుండి రాత్రికి అమ్మమ్మ దగ్గరకు వెళ్ళితివా చూడు. మంచిగా చదువుకొని మనిషివికా. రాజా వినకుండానే వెళ్ళిపోయాడు. రాజా పట్టుపట్టి తన చొక్కాకు నిక్కర్కు నాలుగేసి జోబీలు పెట్టించుకున్నాడు. ఉదయం, సాయంకాలం మరియు సెలవు రోజుల్లో సక్కరు నది ఇసుకలో అనేక రంగుల, అనేక ఆకృతిగల రాళ్ల ముక్కలను వెతికేవాడు. అవి దొరకగానే అమూల్య ధనాగారము దొరికినట్లు, అవి సజీవంగా ఉన్నట్లు ఆశ్చర్యంతో చూస్తూ ప్రసన్నుడయ్యేవాడు. ఒకరోజు తండ్రి రాజా జోబీలలో రాళ్లను చూసి అన్నాడు. రాజా, నీకు రాళ్లపై అంత మోజెందుకు? వీటిని ఏం చేస్తావు? ఇప్పుడు తెలిసింది ఇన్ని జోబీలెందుకు పెట్టించుకున్నావో. ఈ రాళ్లను వెతకడంలో సమయమంతా వృధా చేస్తున్నావు. చదువు ఏమాత్రం లేదు. రాళ్లను తీసి బయట పడవేస్తాను. రాజా అన్నాడు. నాన్న, మీరు నన్ను అర్థం చేసుకోలేదు. ఈ రాళ్లను పడవేసినా భేదమేముండదు. ప్రత్యేకమైన ఆకారము మరియు రంగురాళ్ళు దొరికితే నాకు ఎంత ప్రసన్నమవుతుందో మీరు ఊహించలేరు. ఈ రాళ్ళు నాకు మీ రూపాయల కంటే ఎక్కువ విలువైనవి. అదే రోజు సాయంకాలం గని నుండి 4 గంపల రంగురాళ్ళు తెప్పించి అతని గదిలో రాసి పోయించాడు. రాజా బడి నుంచి వచ్చాక తండ్రి అన్నాడు. నీ కొరకు రంగురాళ్ళు తెప్పించాను. ఇక నదికి వెళ్ళి గంటల కొలది రాళ్లను వెతికి సమయం వృధా చేయవద్దు. రాజా ఉదాసీనంగా అన్నాడు. నాన్న, మీరు నన్ను ఎందుకు అర్థం చేసుకోరు? మీరు ఇన్ని రాళ్ళు తెప్పించి నా సంతోషం లాక్కున్నారు. ఇన్ని రాళ్ళు నా ముందు ఉన్నా నాకు సంతోషం లేదు. నేను మొదటే చెప్పాను. నేను స్వయం రాళ్లను వెతకడం సంతోషం. మీరు ఈ రాళ్లన్నింటినీ తీసివేయించండి.
తండ్రి చిరాకుతో అన్నాడు. నీవు ఒక వింత బాలుడవు. నీవు సంతోషపడుతావని ఇన్ని రాళ్ళు తెప్పించాను. నిన్ను సంతోషపెట్టడం కష్టం. రాజా అన్నాడు. ఎప్పుడూ ఎవరిని సంతోషపెట్టే ప్రయత్నం చేయకూడదు. మీరు నన్ను బలవంతంగా సంతోషపెట్టలేరు. నేను వెతుకుతుంటే ఏదో రాయిలో, ఏదో పుష్పములో, ఏదో సీతాకోక చిలకలో నాకు సౌందర్యం ప్రతిబింబించేది. అది నిజమైన సంతోషం. ఆ సంతోషం ఏదో అంతస్సులో నుండి వస్తుంది. తండ్రి అన్నాడు. మీరు వింటున్నారా ఈ పిచ్చివాని మాటలు? వీని కొరకు ఏమి చేసినా అనవసరం. వీనితో ఎవ్వరూ మాట్లాడకూడదు. వారిని ఒంటరిగా వదిలేయాలి. ఏం చేసుకుంటాడో చేసుకోనీగాక అంటూ దుకాణానికి వెళ్ళాడు. రాజా ఇదే మేలని గది తలుపులు వేసుకున్నాడు. తండ్రి కోపము అతనికి ఏకాంతం లభించినందుకు సంతోషంతో తండ్రికి కృతజ్ఞుడయ్యాడు. రాజా తన బంధువర్గంలో పితామహుడినే ఇష్టపడేవాడు. 70 సంవత్సరాల వయసులో కూడా రాజాలాగా అందరితో హాస్యము, చిలిపి చేష్టలు, సరసాలాపము చేసేవాడు. అందరినీ కొత్త కొత్త పేర్లతో పిలిచేవాడు. తాత, మీరు అందరినీ అసలు పేరు పిలవక కొత్త పేర్లతో ఎందుకు పిలుస్తారు అని రాజా అడిగితే తాత నవ్వి, పాత పేర్లలో ఆత్మీయత ఉండదు, నవనీత, ప్రేమ ఉండదు, జనం అర్థం చేసుకోరు అన్నాడు. రాజా, ఈరోజు చీకటి ఎక్కువగా ఉంది. నా చేయి పట్టుకో. నాకు ఎదురుదెబ్బ తగిలితే నీవు తప్పుకుంటావు అన్నాడు. నీవు నా చేయి ఎన్ని రోజులు పట్టుకోగలవు? నీ చేయి విడిపోయిన తరువాత నేను చీకట్లో ఎదురుదెబ్బలు తింటున్నాను. ఎదురుదెబ్బ అనుభవము ఎదురుదెబ్బ తాకిన తరువాతే తెలుస్తుంది. ఇతరుల ఆశ్రయము వదిలినప్పుడు శక్తి సామర్థ్యం వస్తుంది. నేను నా సొంత శక్తి మీద జీవించదలిచాను. దయచేసి నేను కింద పడ్డా మీరు లేపకూడదు. నేనే లేస్తాను. మీరు చూస్తూ ఉండండి అన్నాడు రాజా. తాత అనుభవజ్ఞుడు కావున రాజా మాటను సమ్మతించాడు. రెండవ రోజు తండ్రి రాజాకు ఏదో విషయంలో సలహా ఇవ్వబోయాడు. రాజా అన్నాడు, నానా, మీరు నాకు సలహా ఇవ్వకండి. నేను అడిగినా నీ దారి నీవు చూసుకోమని ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే దారిలో సలహా దొరికితే స్వయంగా దారి వెతికే అవసరమే ఉండదు. తండ్రి మౌనంగా ఉండిపోయాడు.
ఒక పూర్ణిమ రోజు రాజా నదివైపు వెళ్ళుచుంటే, ఆగు రాజా, నేడు పూర్ణిమ, నేను కూడా నదీ స్నానానికి వస్తాను అన్నాడు తాత. దారిలో ఎవరో కలిసి తాతకు నమస్కారం చేసి పొద్దు పొద్దునే ఎక్కడికో వెళుతున్నారు అన్నాడు. తాత స్టేషన్ వెళ్తున్నాను, కొద్దిగా పని ఉంది అన్నాడు. ఆ మనిషి భుజాలు ఎగరేసి వెళ్ళిపోయాడు. రాజా ఆశ్చర్యంతో అన్నాడు, తాత, అనవసరంగా అబద్ధమాడావు. ఒకవేళ అతడు ఈ దారి నది వెళ్లుతుంది, స్టేషన్కు వెళ్ళే దారి వేరే అంటే మీ అబద్ధం బయటపడేది కదా. తాత నవ్వి, ఇది నా వ్యాపారం యొక్క మూలమంత్రం. నన్ను తెలుసుకునే వారిని వశపరుచుకోవడానికి మార్చుటకు అబద్ధమాడక తప్పదు. ఇప్పుడు అబద్ధమాడుట వ్యాపార అభ్యాసము. ఇక్కడ సత్యం పలికితే దుకాణంలో కూడా మీ నాన్నలా నిజం చెప్పవలసొస్తుంది. ఇలా ఇల్లు సంసారం ఎలా నడుస్తుంది అన్నాడు. తాతను అబద్ధమని నిరూపించడం ఉక్క పెనుగులు నములుట లాంటిదే. ఒకవేళ అతడు ఈ దారి నదికి వెళ్ళుతుందంటే నదికి వెళ్ళి స్టేషన్ వెళుతానంటాడు. తాత నేర్పరితనానికి రాజా నవ్వి ఆలోచనలో పడ్డాడు. అక్కడ అమ్మమ్మ, తాత, బూర వారు ఒక రకమైన మనుషులు. ఇక్కడ అంతా మోసము, బూటకము. తాత రాజాను చూచి అన్నాడు, రాజా, ఏమి ఆలోచిస్తున్నావు? ఈ వయసు ఆలోచించేది కాదు. కూచ్వాడాలో చాలా ఆలోచించావు, చాలా సంతోషించావు. ఇప్పుడు చదువు సంధ్యలో మనసు పెట్టు. అప్పుడప్పుడు దుకాణం మీద వచ్చి కూర్చో. ఇదే ముందుకు పనికి వస్తుంది. రాజా నవ్వి అన్నాడు, తాత, నాకు వ్యాపారము, నౌకరీ చేయాలని లేదు. నేను ఏం చేయాలో నాకు ఏమీ తెలియదు. కానీ లోక వ్యవహారంలో ఏమాత్రం పడను. తాత అన్నాడు, ఎలా తండ్రో అలా పుత్రుడు. హరిశ్చంద్రుని కొడుకు కావాలని ఉందా? బిడ్డ, భార్య, పిల్లల భారం మీద పడ్డప్పుడు తెలుస్తుంది. రాజా నవ్వి అన్నాడు, నేను పెళ్ళే చేసుకోను. ఇంట్లో పిల్లలేమి తక్కువ ఉన్నారా? తాత అన్నాడు, మరి ముని అవుతావా? రాజా జవాబు ఇచ్చాడు, ముని కావాలని లేదు. కూచ్వాడాలో ఆ ముని శాంతిసాగర్ను చూశాను. నా దృష్టిలో ముని గిని అంతా బూటకం. తాత ఆశ్చర్యంతో అన్నాడు, ముని అవ్వాలని లేదా? మరేమవుతావు? రాజా నవ్వి అన్నాడు, ఇది అతనికే తెలుసు. ఎవరు నన్ను పుట్టించాడో అతడు నాతో ఏ పని తీసుకోవాలో, ఏం చేస్తాడో వాని ఇష్టం. నాకు తెలిస్తే నేను మీకు తప్పక చెప్తా. తాత గంభీరంగా అన్నాడు, నీ మతి పోయింది. నీవు సగం పిచ్చివాడవయ్యావు. రాజా వెంబడే నవ్వి, తాత, సగం కాదు, పూర్తి పిచ్చివాడిని అన్నాడు.
దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ప్రీవియస్ వీడియోస్ ఏవైనా మిస్ అయితే తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వెళ్ళే ముందు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ ఫన్నీగా కూడా ఉంటుంది. ఈ బుక్ అయితే నా ఫేవరెట్ బుక్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.